Young tiger NTR Kannada star director Prashanth Neel direction లో సినిమా స్టార్ట్ అయింది. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం సినిమా గురించి అనౌన్స్మెంట్ వచ్చినా ఇప్పటి వరకు సెట్స్ మీదకు వెళ్లలేదు. ఎన్టీఆర్ వేరే ప్రాజెక్టులతో బిజీగా ఉండడం, ప్రశాంత్ కూడా ముందుగా కమిట్మెంట్ ఇచ్చిన ప్రాజెక్టులను కంప్లీట్ చేసే పనిలో ఉండడంతో ఈ సినిమా లేట్ అవుతూ వచ్చింది. ఇక ఎన్టీఆర్ దేవర సినిమా కంప్లీట్ అయిన తర్వాత వార్ సీక్వెల్ లో యాడ్ చేయడానికి ముంబై వెళ్లాడు. దేవర సక్సెస్ ను ఎంజాయ్ చేస్తూనే ఈ సినిమాపై ఫోకస్ పెట్టాడు ఎన్టీఆర్. ఇక War sequel shooting almost complete అయిపోవడంతో ఎన్టీఆర్ తిరిగి హైదరాబాద్ వచ్చేశాడు. ఇక ప్రశాంత్ డైరెక్షన్ లో చేయబోయే సినిమాపై వర్కౌట్ మొదలు పెట్టాడు. లేటెస్ట్ గా ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంది అనే అనౌన్స్మెంట్ వచ్చింది. ముందు అనౌన్స్ చేసినట్టుగానే గురువారం నుంచి సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. హైదరాబాద్ లోని రామోజీ ఫిల్మ్ సిటీలో ఓల్డ్ కోల్కతా బ్యాక్ డ్రాప్ లో వేసిన ఓ సెట్ లో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశాడు డైరెక్టర్ ప్రశాంత్. ఓపెనింగ్ షాట్ చూడ్డానికి జనాలు భారీగా వచ్చారు. ఓ బాంబు పేలినట్లు కారుపై మంటల వెనుక భారీగా జనంతో అద్దరిపోయే రేంజ్ లో ప్లాన్ చేశాడు డైరెక్టర్. బంగ్లాదేశ్ వెళ్లిపోయిన తెలుగు కుటుంబాల తరపున పోరాడే ఒక వీరుడి కథగా ఈ సినిమా రానుంది. ఇక రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ ప్రస్తుతం వారం రోజులు కంటిన్యూ చేస్తాడు డైరెక్టర్. ఆ తర్వాత ఎన్టీఆర్ సినిమా షూటింగ్ లో అటెండ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత కోల్కతాలో షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఓపెనింగ్ షాట్ ఫోటోలను ఎన్టీఆర్ ఆర్ట్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. ప్రశాంత్ నీల్ సినిమా అనగానే అంచనాలు వేరే లెవెల్లో ఉంటాయి. కేజీఎఫ్ సిరీస్ అలాగే సలార్ సినిమాతో తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఎన్టీఆర్ తో ప్రశాంత్ చేయబోయే సినిమా కోసం ఫ్యాన్స్ తో పాటు నార్మల్ ఆడియన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. సలార్ కంటే ముందే ఈ సినిమాను అనౌన్స్ చేసినా సెట్స్ పైకి వెళ్ళడానికి మాత్రం టైం పట్టింది. ఓపెనింగ్ షాట్ తో సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో డైరెక్టర్ క్లారిటీ ఇచ్చేశాడు.